జీవరాశులలో తెలివి కలిగినది, మాట వచ్చినది ఒక మానవుడు మాత్రమే. ఈ మానవుడు తెలివి తెలుసు, తెలివి ఉండి కూడా తెలివి లేని పనుల జోలికి పోతున్నాడు. ఎట్లా పోతున్నాడు అంటే, కర్మమున పుట్టు జంతువు కర్మమున వృద్ధి నొందు కర్మమున జడున్, కర్మమే జనులకు దైవము, కర్మమే సుఖ దుఃఖములకు కారణమదిప. మళ్ళీ ఇక్కడ కర్మమున పుట్టు జంతువు అంటే ప్రతి మనిషి, ప్రతి ఈ భూమి పైన జన్మించే క్రిమికీటకాదులతో సహా వాటి వాటి కర్మానుసారమే ఈ భూమి పైన జన్మిస్తాయి. కర్మమున పుట్టు జంతువు, అక్కడ జంతువు అని ఎందుకన్నారంటే మనిషి కూడా జంతువుతోన సమానమే. వానికి తెలుసుకునే తెలివి ఉంది కాబట్టి వాడు మనిషి అని పేరు వచ్చింది. ఆ మనిషి తెలివి ఉండి కూడా జంతువుల పనులు చేస్తే జంతువుతో సమానమే. కర్మమున పుట్టు జంతువు కర్మమున చెడు, ఆ కర్మమే మనుషులకి చెడిపోవడానికి కూడా కారణం. మంచి పనులు చేస్తే మంచోడు అంటారు, అదే చెడ్డ పనులు చేస్తే చెడ్డ వ్యక్తి అంటారు. కర్మమే జనులకు దైవము. వాని కర్మానుసారమే నువ్వు మంచోడు అంటే దైవంలాగా వెలుగుతావు, అదే చెడ్డవాడు అంటే అధపాతాళానికి పోతావు. కర్మమే సుఖ దుఃఖములకు కారణం అదిప. నువ్వు చేసే మంచి పని చెడ్డ పనికి సుఖ దుఃఖములకు కారణము కర్మయే. ఈ కర్మని ఎట్లా ఆచరించాలంటే జ్ఞానేంద్రియముల చేత విషయ పంచకం తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మమునర్చి ఈ జన్మ సార్థకత చేసుకోవాలా. ఎట్లా చేసుకోవాలంటే మద్గురువు అచల సాంప్రదాయ అనా అచలోయం సనాతనం అన్నట్లు అచల సాంప్రదాయం పరంపర దిశగా వస్తుంది. అదేవిధంగా అచల గురువుల సన్నిధికేగి ఈ అచల మార్గంని సాంఖ్యరూపకరంగా ద్వాదశ షోడశ మన మంత్రార్థం ఎరిగి ఎవరైతే ఈ భావం తెలుసుకుంటారో వారికి జన్మరహితం అవుతుంది. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.